రోజు కోవూరు నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ, అదేవిధంగా రైతుకు అందుబాటులో ఉండే విధంగా రైతు సహాయ కేంద్రాల్లో ఏ విధంగా మేము నమోదు చేసుకుని ఈ ప్రక్రియలో రైతుకు పెద్దపీట వేసే విధంగా ప్రభుత్వం తీసుకున్న అనేక సంస్కరణలు క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఎలా ఉన్నాయో గ్రహించడానికి, తెలుసుకోవడానికి గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా నాతో సహచర మంత్రివర్యులు దుర్గేష్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా కలిసి పర్యటించాం. వాస్తవంగా కనీవిని ఎరగని రీతిలో రాష్ట్రంలో ఒక రికార్డు సృష్టించే విధంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మా కూటమి ప్రభుత్వం ఒక అద్భుత నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ప్రత్యేకంగా అన్నపూర్ణ లాంటి మన తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రైతాంగంలో కొత్త ఉత్సాహం కనబడుతోంది. ప్రభుత్వం ఇచ్చిన ఈ భద్రత, ఒక నమ్మకం, కేవలం 24 గంటల్లోనే కాదు, 4-5 గంటల్లోనే మేము డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా ఒక కార్యక్రమం మేము చేపట్టాం. జిల్లా మొత్తం దాదాపు 6,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. ఎక్కడ కూడా జాప్యం జరగకుండా కనీస మద్దతు ధర అందాలి రైతుకి, ఇది మేము కోరేది. దయచేసి మిల్లర్లో ఉన్న రైస్ మిల్లర్ సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, గతంలో జరిగిన విధంగా ఈసారి మీరు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. రైతును ఆదుకోవాలి. రైతు అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. ఈ వర్షాల వల్ల కొంచెం అభద్రతా భావంతో తొందరపడి అనేక సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం. ఏ రోజుకి ఆ రోజు అమ్మాయిలనే తపనతోటి పాపం రైతు కష్టపడి టెన్షన్లో ఉన్నారు. ఆ టెన్షన్ లేకుండా ఈ ప్రక్రియలో ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండడానికి మేము చాలా లోతుగా దానిపైన అవగాహన తెచ్చుకుని గన్నీస్ విషయంలో, గోతాల విషయంలో ఎక్కడ కూడా తక్కువ ఉండకూడదు, నాణ్యమైన గోతాలు ఉండాలనేది అదొకటి ఏర్పాటు చేసాం. సుమారు 32,000 లారీలు కానీ ట్రాక్టర్లు కానీ ఏర్పాటు చేసాం. 16,000 మంది సిబ్బంది ఇటువంటి రైతు సహాయ కేంద్రాల్లో ఎక్కడికక్కడ రైతుకు అందుబాటులో ఉండే విధంగా కల్లాల దగ్గరికి వెళ్ళి మేము నమోదు చేసుకుని షెడ్యూలింగ్ ఏర్పాటు చేస్తున్నాం. సో వాట్సాప్ ద్వారా కూడా మొట్టమొదటిసారి రైతు కేవలం హాయ్ అని అంటే ఆయన ఎక్కడంటే అక్కడ అమ్ముకోవచ్చు, ఏ రైస్ మిల్ కంటే ఆ రైస్ మిల్కి అమ్ముకోవచ్చు, ఏ తేదీ కంటే ఆ తేదీకి అమ్ముకోవచ్చు. ఈ విధంగా మేము పారదర్శకంగా, నిజాయితీగా ఒక అద్భుతమైన ప్రక్రియని కింద తీసుకెళ్తున్నాం. మీరందరూ కూడా దయచేసి సహకరించండి. రైతాంగాన్ని కూడా నేను కోరుతున్నాను, మీరు అందించిన మంచి క్వాలిటీ నాణ్యమైన బియ్యాన్ని అంతిమంగా మేము ఉపయోగించేది మన పాఠశాలలో, మన మధ్యాహ్న భోజన పథకంలో మన బిడ్డల కోసం. సో ఇది ఎన్నడూ కూడా రాష్ట్రంలో జరగలేదు. ఆ మార్పు తీసుకొచ్చాం. ఆ నమ్మకం కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కలిగిస్తున్నాను. కోవూరు నియోజకవర్గంలో ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన టార్గెట్లో దాదాపు 80% ఆల్రెడీ పూర్తి చేసేసారు వాళ్ళు. సో ఆ విధంగా రైతుల్లో ఒక ఉత్సాహం కనపడుతుంది. మా కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పైన వాళ్ళకు ఉన్న నమ్మకాన్ని మేము కూడా నిలబెట్టుకునే విధంగా మా శాఖ నుంచి అహర్నిశలు కృషి చేస్తున్నాం.
నుంచి వచ్చే సూచనలు కనపడుతున్నాయండి. ఈరోజు వచ్చిన మనకి సమాచారం మేరకు ఈలోపు రైతుని ఎక్కడో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం. ఎక్కడికక్కడ రాసుల దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు. అక్కడే నమోదు చేసుకుంటాం. కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం. తేమ శాతంలో 17% దాటితే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వాళ్ళని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీలను కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అండగా ఉంటాం.
ఓకే.